Praise Lord. ఈరోజు నువ్వు దేవునికి ఇష్టడుగానే ఉంటున్నావా? దేవునికి ఇష్టమైన కుమారునిగా ఉంటున్నావా? ఇష్టముగా దేవునికి ఇష్టమైన కుమారునిగా ఉంటే మరి ఇంకా కూడా నీలో ఎందుకు ఆ యొక్క కోపము, ఆవేశము, ఎదుటి వారిని దూషించే తత్వము ఇంకా ఎందుకున్నవి ఇవన్నీ? ప్రభు బిడ్డను, క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటున్న నీవు, నీలో ఇవన్నీ ఉండడము తగునా? ఇవన్నీ ఉండడము తగునా? ఒకసారి ఆలోచించుకో. నేను దేవునిలో ఉండాలి అని ఆశపడిన నువ్వు మరి ఎదుటి వారిని చూసి ఓర్వలేవు, ఎదుగుతుంటే సహించుకోలేవు, వారితో ప్రేమగా మాట్లాడితే దాన్ని తీసుకొనలేవు. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా చెప్పుకోగలుగుతున్నావు నేను దేవుని బిడ్డని? నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకోవాలంటే మొదటిగా నీలో ప్రేమ తత్వము చిగురించాలి. ప్రేమ అయితే నీ యొక్క అంటే క్రీస్తుని యొక్క ప్రేమ ఎప్పుడైతే నీలో నువ్వు ధరించుకొని ఉంటావో అప్పుడు వారు ఏమి మాట్లాడినా సరే నీకు బాధ అనిపించదు, నీకు కష్టం అనిపించదు. దేవుని ప్రేమ వారికి చూపిస్తూ వెళుతూనే ఉంటావు. దేవుని ప్రేమే నీలో లేకపోతే నువ్వు ఎదుటివారిని ఎలా నువ్వు ప్రేమించగలుగుతావు? ఎలా వాళ్ళ దగ్గర నువ్వు ప్రేమగా మాట్లాడగలుగుతావు? ఎలా వారితో నువ్వు సన్నిహితంగా ఉండగలుగుతావు? కాబట్టి ఒకసారి ఆలోచించు. ఇంకా మనలో ఆ కోపము, ద్వేషము, మూర్ఖత్వము, ఆ యొక్క కళ్ళల్లాడు నాలుకయు, అబద్ధములు చెప్పు పెదవులయు, ఇవన్నీ కూడా మనలో పెట్టుకొని నేను దేవుని ప్రేమిస్తున్నాను అని మనము చెప్పుకుంటే అది మనకు తగదు. ఇవన్నీ మనలో నుంచి ఇవన్నీ తొలగించాలి. హృదయములో ఒకటి పెట్టుకొని పెదవులతో ఒకటి మాట్లాడకూడదు. హృదయములో ఏది ఉంటేనే అదే మన నోటి నుంచి బయటకు వస్తుంది. కాబట్టి మొదటగా నీ హృదయములో ఏవైతే ఉన్నాయో, ఆ యొక్క హేయమైన కార్యములు ఉన్నాయో అవన్నీ తొలగించు. అవన్నీ తొలగిస్తేనే దేవుని యొక్క ప్రేమను నువ్వు పొందుకోగలుగుతావు. ఇతరులు మాట్లాడే మాటను నువ్వు గ్రహించగలుగుతావు. అలా కాకుండా నేను అంటే నువ్వు మందిరానికి వెళ్ళినా, మందిరములో నువ్వు ఎంత ఇదిగా ఉన్నా, పరిశుద్ధముగా ఉన్నా, కానీ దేవుని యొక్క అభిషేకాన్ని నువ్వు కోల్పోతావు, పొందుకోలేవు.
ప్రియమైన వారలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నువ్వు మందిరానికి వెళ్ళి దేవుణ్ణి తెలిసి కూడా, ఇంకా దేవుని యొక్క ప్రేమను నువ్వు రుచి చూచి కూడా ఆ ప్రేమను నువ్వు చూపించలేకపోతున్నావంటే, నువ్వు క్రైస్తవునిగా చెప్పుకోవటము చాలా బాధాకరమైన విషయం. దేవుడు అందుకే మనకి ముందుగానే చూపించి వెళ్ళిండు, మాదిరికరంగా చూపించి వెళ్ళిండు. ఈ విధముగా మీరు ఉండాలి, ఈ విధముగానే నడవాలి, ఈ యొక్క బాటలోనే మీరు ఉండాలని చెప్పి ప్రభు ముందుగానే మనకి నేర్పించిండు. ఆ నేర్పించిన అంటే పాఠము కూడా మనము సరిగ్గా మనము వర్తించలేదంటే అప్పుడు ప్రభు మందిరానికి రావటము, ప్రభు మందిరానికి వెళ్ళటము ఎందుకు? అది వేషమే కదా. ఎవరిని మోసం చేయగలుగుతున్నాం మనము? అంటే నువ్వు దేవుణ్ణి మోసం అంటే ఈ యొక్క సంఘాన్ని లేదంటే నీతో తిరిగే వారిని నువ్వు మోసము చేయొచ్చు, కానీ దేవుని నువ్వు మోసము చేయలేవు. దేవుని నువ్వు మోసం చేయలేవు. ఆయన చూచుచున్న దేవుడు. మనుష్యులు పై రూపాన్ని చూస్తారేమో, కానీ ఆయన హృదయ అంతరంగమును చూస్తున్న దేవుళ్ళు. నీ హృదయములో ఏమి ఉన్నదో, నీ హృదయ అంతరంగములో ఏది దాచిపెట్టుకొని ఉన్నవో ప్రభువుకు బహుబాటముగా తెలుసు. కనుక నన్ను ఎవరు చూడడం లేదే అని చెప్పేసి వేషధారణగా మటుకు ఉండొద్దు. వేషధారణగా మటుకు ఉండొద్దు. దేవుణ్ణి అంటే ఉంటే ఒక్కటిగానే ఉండు. ప్రేమిస్తావా ప్రేమించు, ద్వేషిస్తావా ద్వేషించు, అంతేకాని నటించొద్దు. ప్రేమనే మాయ మాటలు చెప్పి మోసము చేయొద్దు, మోసము చేయొద్దు. అంటే అవునంటే అవును, కాదంటే కాదనంటే ఉండు. అది మనకి మేలు. మాయ మాటలు చెప్పి ఓ మోసము చేస్తే అది రేపు నీకు ఉరి. నువ్వు ఏది విత్తుతావో అదే నువ్వు కోయగలుగుతావు. ఏది విత్తుతావో అదే నువ్వు కోయగలుగుతావు. కయీను తన తమ్ముడైన ఏబేలును చంపుతున్నప్పుడు ఎక్కడ చంపాడు? పొలంలో చంపాడు. అదే విధముగా కయీను కూడా అదే విధముగా లెమెకు అనే ఒకతను చంపేసిండు. కాబట్టి మనం ఏమి విత్తుతామో అదే మనము కోస్తాము. అదే విధముగా సౌలు దావీదును ఈటెతో పొడిచి గోడకు తగిలించాలని, అంటే తగిలించాలనుకున్నాడు. ఈటెతో అంటే ఇసిరిన తర్వాత అతని తలను గోడకు తగిలించాలనుకున్నాడు. కానీ చివరికి ఏమైంది?
ఆ సౌలు తలే గోడకు వేలాంచడం జరిగింది. కాబట్టి మనం ఏమి విత్తుతామో అదే మనము కోస్తాము. కాబట్టి ఎవరిని నువ్వు మోసము చేయొద్దు. ఒకటి అవునంటే అవును, లేదంటే లేదు. మాయ మాటలు మటుకు చెప్పొద్దు. ప్రభు ప్రేమను చూపించు. అదే దేవుడు నిన్ను కోరుకుంటుంది, ఇంకేమీ కోరడం లేదు. ప్రభు ఏ విధముగా మనకు మాదిరి చూపించిండో అదే మాదిరికరంగా మీరు జీవించాలి, మీరు ఉండాలి అని చెప్పేసిదా మనకి చూపించిండు. అంతేగాని ఎదుటి వారిని మోసం చేయాలని, ఎదుటి వారిని తృణీకరించాలని మనకు ప్రభు మనకి నేర్పించాల. కాబట్టి ఈరోజు నువ్వు నేను ఒకసారి జ్ఞాపకము చేసుకొని ప్రభువుని మరొకసారి స్మరణ చేసుకుంటే మన జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. ఆమేన్.